హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రాగి పిండితో టేస్టీగా, హెల్తీగా, ఈజీగా బందోసలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి పిల్లలకు పెట్టినా పెద్దలకు పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, ఇంట్లో ఏమి పిండి లేనప్పుడు ఈ రాగి పిండితో ఈ బందోసలు ఈజీగా చేసి పెట్టేయచ్చు. అప్పటికప్పుడు పిండి కలుపుకొని చేసి పెట్టచ్చు. వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈ హెల్దీ బందోసల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను, బొంబాయి రవ్వ. ఒక కప్పు ఉప్మా రవ్వకి 2 కప్పులు రాగి పిండి వేసుకోవాలి. 2 కప్పుల పెరుగు. మీరు మజ్జిగ వేసుకునే పని అయితే 3 కప్పుల వరకు మజ్జిగ వేసుకోండి. రాగిపిండి, పెరుగు, రవ్వ అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. దీంట్లోనే ఒక పావు కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. రవ్వ అంతా బాగా నానిపోతుంది. అప్పుడే బందోసులు బాగా పొంగుతాయి. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. దీంట్లో రవ్వ వేస్తున్నాం కదా, ఇలా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు. ఇవి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 2 పెద్ద సైజు టమోటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమోటాలు బాగా మగ్గించుకోవాలి.
చూడండి, టమోటాలు ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకుందాం. మనం ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ పిండిలో ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసి వేసుకుంటున్నాను. దీంట్లోనే మనం ఫ్రై చేసుకున్నాం కదా టమోటాలు, అవి కూడా వేసేసుకుందాం. ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా పోపు పెట్టుకొని వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంతమంది పచ్చివే వేసేసుకుంటుంటారు కదా. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్. మనం అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అనేది ఖచ్చితంగా వేసుకోండి. అది వేసుకుంటేనే బందోసలు బాగా పొంగుతాయి. నేను ఆనియన్ మాత్రం ఫ్రై చేసుకోకుండానే వేసుకున్నానండి, మిగతావన్నీ ఫ్రై చేసి వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న సైజ్ కడాయి పెట్టుకున్నాను. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఒక 2 గంటలు దోసపిండి వేసుకుందాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోండి. మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఒక సైడు చక్కగా కాలిపోయింది, ఇంకొక సైడ్ తిప్పేసుకుందాం. చూడండి, బాగా పొంగొచ్చాయి కదా. మూత పెట్టేసుకొని ఇంకొక సైడ్ కూడా ఉడికించేసుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా, బాగా కాలింది. చూడండి, సాఫ్ట్గా ఎంత బాగా పొంగిందో కదా. మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే వేసేసుకున్నా. ఇలా చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో వేసుకుంటేనే బందోసలు అనేవి మీకు కరెక్ట్గా వస్తాయండి, బాగా పొంగి వస్తాయి. వీటిని ప్యాన్ పైన చేశారంటే ఇలా పొంగవండి, నార్మల్ దోశలాగే వచ్చేస్తాయి మీకు. రాగి పిండితో హెల్దీ అయిన బందోసలు రెడీ అయిపోయాయి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఇవి పొద్దున్నే టిఫిన్స్లోకైనా, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా ఈజీగా ఈ బందోసలు చేసి పెట్టేయండి. మీకు నచ్చిన చట్నీతో ఈ బందోసల్ని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టేస్టీ అయినా హెల్దీ అయిన బందోసలను మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.